ఇప్పటివరకు కూడా దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నబియ్యం పంపిణీ చేయడం అనేది చరిత్రాత్మకం. చరిత్రను తిరిగి రాసిన రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సగటు పేదవాడు బియ్యం కొనుక్కొని తినే పరిస్థితి లేనప్పుడు ఈ రోజుల్లో మొన్నటిదాకా దొడ్డు బియ్యం ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ దొడ్డు బియ్యం తినలేక అలో లక్ష్మణ అనుకుంటున్న నిరుపేద ప్రజలు ఈరోజు సన్న బియ్యం కోసం రేషన్ షాపుల్లో బారులు తీరి మరీ కొనుక్కుని పోతున్నారు. గడిచిన 15 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ బియ్యం పండుగ ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నది. దాంతోపాటుగా ప్రజాప్రతినిధులు సైతం కూడా పేదవారింటికి వెళ్ళి ఈ సన్న బియ్యం భోజనం చేయడం, వారితో పాటు కూర్చొని భోజనం చేసే కార్యక్రమం నడుస్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఏదైతే ప్రజాపాలన వచ్చిందో, ప్రజాపాలన వచ్చినాక ప్రతి పేదవాడు సంతోషంగా బతుకుతున్నాడు. అందులో భాగంగా సన్న బియ్యం వల్ల ప్రతి పేదవాడు కూడా ఉచితంగా రేషన్ పొంది నిర్భయంగా బతికే రోజులు వచ్చినాయి. ఎందుకంటే ధనికులు అదే బియ్యం తింటున్నారు, పేదవాడు అదే బియ్యం తింటున్నాడు. కాబట్టి ధనికులతో పాటుగా పోటీ పడి మరి ఈరోజు పేదవాడు సన్న బియ్యం అన్నం తింటున్నాడు.